Big Rock Film Productions banner లో రూపొందిన చిత్రం Rubik's cube. Ramesh Kishan Goud నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ Title Launch హైదరాబాద్ లో జరిగింది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఈ మూవీలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా డైరెక్టర్ గారికి చాలా thank you అండి. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్దవాళ్ళ ఆ, ఆధ్వర్యంలో మేము ఇలా రావడం, ఇలా మాట్లాడడం, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను స్పీచ్ ఇవ్వడం కూడా. So thank you so much అండి అందరికీ, చాలా thank you.
Thank you.
Hello everyone. Uh, so today we launched uh, the title of our movie, which is Rubik'scube, and the whole team, we did a lot of hard work to create something uh, really good and entertaining for our viewers. And we hope <laughs> that uh, everybody is gonna love our movie. And uh, I'm like, thank you. I wanna say thank you to my director for giving me this opportunity. And uh, we are just crossing our fingers that this movie is gonna be a big hit.
Rubik's cube అనే ఈ చలనచిత్రంలో మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. Thank you so much Ramesh Goud గారికి, మా డైరెక్టర్ గారు, మా హీరో గారు చాలా కష్టపడ్డారు. మీ అందరి ఆదర అభిమానాలు మా మూవీకి ఇమ్మని మేము కోరుకుంటున్నాం. మంచి పెద్ద సక్సెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. మంచి మెసేజ్ ఉంటుందండి. ఈ రోజుల్లో వచ్చే మూవీలు అన్నిటితో పోల్చుకుంటే వెరీ వెరీ బిగ్ మెసేజ్ అండి. మీరు అందరూ చూసి మీ ఆధార అభిమానాలు మా మూవీకి ఇస్తారని కోరుకుంటూ thank you so much Ramesh Goud గారు. Thank you.
నమస్తే అందరికీ, ప్రేక్షకులందరికీ. ఈ మూవీ చాలా అద్భుతంగా తీశారు. ఈ మూవీ నేమ్ వచ్చి రూబీ క్యూబ్స్. నా పేరు Sridevi అండి. అంతేకాకుండా రమేష్ గౌడ్ గారు చాలా కష్టపడ్డారు ఈ మూవీ కోసం. అందరూ ఆర్టిస్టులు అందరూ కూడా చాలా కష్టపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. ఈ లాంచింగ్ ప్రోగ్రాంకు నాకు పిలిచినందుకు చాలా సంతోషం. రమేష్ గౌడ్ గారికి, ఇంకా స్టేజ్ మీద మిగతా మిత్రులందరికీ, ఫ్రెండ్స్కి అందరికీ నమస్కారాలండి. తెలంగాణలో ఎక్కువ మంది కూడా మన తెలంగాణ బాగా కష్టపడ్డ వాళ్ళ హీరోయిన్స్ అందరు కూడా ఎవరు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు ముంగటికి వెళ్తారు అనుకొని ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయాలి. ఇక్కడ వాళ్ళు చాలా సినీ ఫీల్డ్కి చాలా దూరం ఉంటారు, ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇక్కడ రమేష్ కూడా ఇక్కడ తెలంగాణ బాగా కష్టపడుతుంది కాబట్టి ఇక్కడ బాగా ముంగడికి రావాలని ప్రోత్సహించడానికి ప్రతి ఒక్కటి ఏమున్నా కానీ మేము రెడీ ఉంటాం దానికి. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ తెలంగాణలో సినిమా దీని కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఏమైనా ఉంటే అందరూ కూడా ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా పికప్ అయ్యి ముంగట కూడా డెవలప్ అవుతారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ మిగతా రమేష్ గౌడ్ గారికి, మిగతా ఫ్రెండ్స్ అందరు కూడా thanks. And ఇది కూడా సక్సెస్ కావాలి.
ఇది మొదటి స్టెప్ అనుకో. రమేష్ గారు చాలా రోజుల నుంచి కష్టపడుతుండు. ఈ కష్టంకు ఫలితం రావాలి, ఆయన కష్టం సక్సెస్ కావాలి, ఈ సినిమా కూడా హైలైట్ కావాలి అని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, మిత్రులందరికీ ధన్యవాదాలు.
రమేష్ కిషన్ గౌడ్ గారి దర్శకత్వంలో Big Rock Films Productions production number టూగా వచ్చినటువంటి ఈ Rubik'scube అనే చిత్రం అత్యంత విజయం సాధించాలని, రమేష్ కిషన్ గౌడ్ గారికి దర్శకుడిగా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిత్రం కోసం పనిచేసిన నటులు, సాంకేతిక వర్గం అందరికీ శుభ శుభాకాంక్షలు, శుభాశిస్సులు.
ఆయన సజెస్ట్ చేయడం, మనం ఎందుకు చేయకూడదు అనడం, మనం ఇన్వాల్వ్ అవ్వడం చేసుకుంటూ వెళ్ళిపోయాను. మీరు చూస్తున్నారు ఇక్కడ అంత కలర్ఫుల్ మేడమ్స్ ఉన్నారు. ఈ మేడమ్స్ హీరోయిన్స్ ఏంటి ఈ సినిమాకి అని అనుకుంటారు. ఈ మేడమ్స్ యాప్ట్ అయ్యారు, పర్ఫెక్ట్గా యాప్ట్ అయ్యారు. మేడం గారు అయితే అద్భుతమైన రోల్, అంటే ఈ సినిమాకి ఆ స్క్రిప్ట్కి ఆ క్యారెక్టర్ మేడమే సరిపోయారు. సో మా సంతోష్ మేడం, సంతోష్ మేడం అయితే అసలు అద్భుతం అనమాట. అసలు ఆ కామెడీ ఒక రేంజ్లో వచ్చిందండి. మా మిస్సెస్ క్యారెక్టర్ తను Ananditha గారు చేశారు, తను లీడ్ క్యారెక్టర్. ఈ తర్వాత మా లేడీ బాస్, అంటే ఈ రా ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ రాజ్ అనే క్యారెక్టర్ ఇది. ఈ రాజ్ క్యారెక్టర్ ఏంటంటే ఒక ట్రావెల్ అవుతా ఉంటుంది. ఆ రాజ్ అనే క్యారెక్టర్ ట్రావెల్ అయ్యే క్రమంలో ఒక దాంట్లో ఇరుక్కపోతాడు. అంటే మనం Rubik's cube and colour colour ఉంటుంది, దాన్ని గజిబిజి గజిబిజి చేసి పడేసిన తర్వాత దాన్ని సాల్వ్ చేయడం ఎంత ఈజీ ఎంత కష్టం తెలుసు, చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో టెక్నిక్ తెలిసిన వాళ్ళైతే ఈజీగా సాల్వ్ చేస్తారు, తెలియని వాళ్ళైతే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో అలాంటి రూబిక్స్ క్యూబ్ లో ఈ రాజుగాడే అనే ఒక క్యారెక్టర్ స్ట్రగుల్ లో పడిపోతాడు. అది ఎట్లా సాల్వ్ చేశాడు,
క్లైమాక్స్ ఏంటి, పర్ఫెక్ట్ ఏంటి అంటే రొమాంటిక్గా ఉండి సాగే ఒక మంచి అంటే సంజయ్ మెసేజ్ అంటున్నారు. ఆ మెసేజ్ కూడా ఈ రకంగా వెళ్తే ఏమవుతుంది, ఈ రకంగా వెళ్తే ఏమవుతుంది అన్న దానిపైనే ఒక మంచి స్టోరీ తీసుకున్నాం. ఇందులో నాలుగు పాటలు ఉన్నాయి. ఆ పాటలకి సంగీతం విజయ్ బొల్లా గారు చేశారు. దానికి లిరిక్స్ మా హనుమంతరావు గారు రాశారు. అద్భుతమైన లిరిక్స్ ఉన్నాయి. నాలుగు single card lyric writer Hanumantharao గారు రాశారు. ఆ పాటలన్నీ షూట్ అయిపోయాయి. ఒక title సాంగ్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టాము. Title Launch అయిన తర్వాతనే షూట్ చేద్దామని. ఆ సాంగ్ షూట్ అయిందంటే మేము నెక్స్ట్ ఫస్ట్ కాపీ రెడీ అయిపోయింది, సెన్సార్కి వెళ్తున్నాం. సెన్సార్కి వెళ్ళే వెంటనే ఇమీడియట్గా మేము పబ్లిసిటీ ఆడియో లాంచ్ అతి త్వరలో పెడదాం అనుకుంటున్నాం. ఆ ఆడియో లాంచ్లో మిగతా విషయాలన్నీ మాట్లాడతాను. ఇప్పుడు దీనికి ఈ స్టోరీ నాది, నేను స్టోరీ నేరేట్ చేస్తే హనుమంతరావు గారు, తర్వాత మల్లికార్జునరావు గారు, అతను రాలేకపోయారు. సో మల్లికార్జున గారు సహాయక రచన సహకారం చేశారు. హను మన అంజయ్య గారు అంజయ్య గారు మాటలు రాశారు. అసలు మాటలు ఎంత అద్భుతంగా రాశారంటే ఇప్పుడు మాట్లాడుతుంటే మీకు తను వినపడుతుంది. అంటే తను మాట్లాడేదంతా ఇట్లా జస్ట్ మన ఇంటి పక్కన మాట్లాడుతున్నట్టే ఉంటుంది. ఈ సినిమాలో కూడా అంతే ఉంటుంది. అది ఏ క్యారెక్టర్ అయినా అంతే ఈజీగా రాశారు మాటలు. సో తనకు ఆల్ the best చెప్తున్నాను. మా హనుమంతరావు గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు సార్, తను నాలుగు పాటలు ఇచ్చినందుకు. అండ్ మేడం అందరికీ thank you very much accept చేసి ఈ స్క్రిప్ట్ ముందుకు వచ్చినందుకు. ఈరోజు ఈ title Rubik's cube అనే టైటిల్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాం. రేపటి నుంచి మేము పబ్లిసిటీకి వెళ్తున్నాం. సో సోషల్ మీడియాలో మీడియాలో ఈ title launch కార్యక్రమం విజయవంతం చేయాలని మా మీడియా మిత్రులకి, మా ఫాలోవర్స్కి, మా ఫాలోవర్స్ మా మేడం వాళ్ళ ఫాలోవర్స్ అయితే మీరు చూస్తూ ఉంటారు. సో ముందుకు తీసుకెళ్లారని, జనాలకి ఈ Rubik'scube వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్న మా సతీష్ సార్ వచ్చి లాంచ్ చేసిన ఈ ఈ టైటిల్కి అద్భుతమైన రెస్పాన్స్ రావాలని కోరుకుంటూ thank you so much. Me Rameshkhisan Goud. So ఇప్పుడు మా మేడమ్స్ చేతుల మీదుగా ఫస్ట్ పోస్టర్ లుక్ లాంచ్.